ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట. ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమ్మా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ, దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, మనకు కావలసిన ప్రతిదీ మనకు అందిస్తూ ఉన్నారు. నేస్తమా, నిజంగా మనల్ని ప్రభు ఎంతగా ప్రేమిస్తున్నారంటే ఈ లోకంలో ఎవ్వరూ మనకు అందించలేనంత ప్రేమను ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు నాకు అందిస్తా ఉన్నారు. ఆ ప్రేమను నీవు గుర్తిస్తూ ఉన్నావా? ఆ ప్రేమను నీవు పొందుకుంటున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈ దినమున ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో ఒక ప్రాముఖ్యమైన విషయాలను పంచుకోవాలని ఆశపడతా ఉన్నారు. అవి శ్రద్ధగా విని మన హృదయంలో పదిలంగా దాచుకొని ఆ మాటల ప్రకారం మనం ఒక్కసారి జీవిస్తే మన జీవితము మార్చబడతా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువు ఎలా ఉన్నారో తెలుసా? అసలు మన ప్రభువు గురించి, మన ప్రభువులో ఉన్న గుణలక్షణాలు, ఆ యేసయ్యలో ప్రతి ఒక్క విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో కొంతమంది మనతో చెప్తా ఉంటారు. కొన్ని కొన్ని మాటలు వాళ్ళు పలికే పలికినారు. ఆ పలికిన ఆ మాటలు ఒక్కసారి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏంటో తెలుసా? దేవునితో నడిచిన ప్రతి స్త్రీ, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కొన్ని అనుభవాలు మనకి చెప్తా ఉన్నారు. అవేంటో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, గుర్తు తెచ్చుకుందాం. ఏంటో తెలుసా? మొట్టమొదటిగా శారా గారు ఏం చెప్పారో తెలుసా? దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని చెప్పేసి ఆ శారా గారు మనతో చెప్పారు. ఏందో తెలుసా? తనకు అంత వృద్ధ వయసు వచ్చినా గాని సరే తనకు ఒక కుమారుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుగ్రహించారు. నిజంగా శారా జీవితంలో జరిగిన అద్భుత కార్యము నీ నా జీవితంలో కూడా జరుగుతుంది. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాదండి, హాగరు గారు ఏం చెప్తారో తెలుసా? దేవుడు నిన్ను చూస్తా ఉన్నారని. నిజమే కదా, ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని ప్రతి క్షణం కూడా చూస్తా ఉన్నారు. ప్రతి క్షణం కూడా మనల్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. నీకు నాకు ఏమన్నా అపా అపాయం వచ్చినా, లేకపోతే ఏదన్నా ఆపద సంభవిస్తున్నప్పుడు ఆయన మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనల్ని చూస్తా ఉన్నారు. మనం పాపం చేసినా, లేకపోతే మనం మంచి కార్యాలు చేసినా అవన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు చూస్తున్నారని మనము జ్ఞాపకం చేసుకొని ఈ లోకంలో పరిశుద్ధంగా పవిత్రంగా జీవించే వారంగా ఉండాలి. అంతేకాదు నేస్తమా, రాహాబు గారు ఏం చేశారో తెలుసా? నీవెవరో నీ గ నీ గతము నిర్ణయించొద్దు, నీ గతం గురించి చెప్పొద్దు, కానీ దేవుడు ఎవరినైనా ఉపయోగించుకోగలడని జ్ఞాపకం చేసుకోవాలి. నిజమే కదా, మనం ఎవరో మన గతం ఏంటో అని చెప్పేసి మన గతాన్ని బట్టి మనల్ని డిసైడ్ చేసుకోకూడదు. లేకపోతే మనం గతంలో చేసిన పాపాలను బట్టి మనం పాపులము అని చెప్పేసి అనుకొని ఇంకా మనం మారినా కానీ సరే పాపం చేయకుండా పరిశుద్ధంగా కొంతకాలం జీవించిన ఇంకా పాపాత్ములమే పాపులమే అని చెప్పేసి కాకుండా దేవుడు ఎవరినైనా ఉపయోగించుకోగలడు. జ్ఞాపకం చేసుకుని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ఎంతటి పాపులనైనా ఎట్లాంటి వాళ్ళనైనా కానీ సరే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎవరినైనా కానీ సరే తన పని కొరకు వాడుకోగలుగుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదండి, హన్నా గారు దేవుడు నీ ప్రార్థనలు ఆలకించునని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమే కదా, హన్నా గారి ప్రార్థన దేవుడు ఆలకించిన వాడు నీ నా ప్రార్థన ఆలకించలేరా? నీ నా ప్రార్థనను ఆలకించి జవాబును ఇవ్వలేరా? జ్ఞాపకం చేసుకోవాలి. రూతు గారి చూడండి, దేవుడు మునిగిపోయినదని చెప్ప అసలు అసలు మునిగి మునిగిపోయింది నా జీవితం, ముగిసిపోయింది, అసలు నా జీవితం అసలు దేనికి పనికి రాదు, నా జీవితం ఏంటి, ఇలాంటి జీవితాన్ని నేను జీవిస్తున్నాను అని అనుకొని ఉండడం కన్నా ఇంకా అవకాశం ఉందని మనం నిరీక్షణతో జీవించే వారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ఇప్పుడు నీకు కష్టాలు ఉన్నాయని, ఇప్పుడు నీకు నష్టాలు ఉన్నాయని, ఇప్పుడు నీకు ఆపదలు ఉన్నాయని చెప్పేసి అయ్యో నా జీవితం ఇంకింతే, నా మునిగిపోయింది, నా జీవితం అంతా, నా జీవిత నావ మునిగిపోయింది, అసలు నా జీవితం మొత్తం ముగిసిపోయింది, నా జీవితం దేనికి పనికి రాదు అని నీకు నీవు నిర్ణయించుకుంటే ఎలా? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు నీకు, ఇంకా నీ జీవితం ఉంది, ఇంకా నీకు ఒక అవకాశం ఉంది. కాబట్టి నిరీక్షణతో వేచి ఉంటే ఆ గొప్ప అవకాశం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎస్తేరు గారు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యందు నమ్మికయుంచుము, ఆయన తన సమూ సమయములో నిన్ను హెచ్చించును. చూడండి, ప్రభు యేసుక్రీస్తు వారు ఎవరినైనా కానీ సరే ఒక్కటి జ్ఞాపకం చేసుకోవాలి, మన మీద మనకు ఉన్న నమ్మకం కంటే దేవుడికి మన మీద ఎక్కువ నమ్మకం ఉందండి. ఆయన ఆయన మీద మనం విశ్వాసం ఉంచి మనం జీవించినట్లయితే తగిన సమయంలో ఎస్తేరును కానీ ఎట్లా తగిన సమయంలో హెచ్చించారో నీ నా జీవితాన్ని కూడా అలాగే తగిన సమయంలో, దేవునికి ఇష్టమైన సమయంలో, వాడుకోవాల్సిన సమయంలో, హెచ్చించాల్సిన సమయంలో, ఆ టైంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ నా జీవితాన్ని హెచ్చిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదండి, ఎలిజబెత్ గారు చూడండి, ఎలిజబెత్ గారు ఏం చేశారు? నీ వయసు మించిపోలేదు, ఆలస్యమేమి కాదు, దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశం మరియు ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిజమే కదా, నీ వయసు మించిపోయింది, వయసు ఎక్కువైపోయింది, నాకు ఇంకా పిల్లలు లేరు, ఇంకా ఆలస్యం అయిపోతుంది, నా వయసు అంతా పోయింది, అందరు అంటున్నారు, అన్ని మాటలు అంటున్నారు. ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లోనే కానీ ఏ సందర్భమైనా కావచ్చు. నేస్తమా, దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశాన్ని, ఒక ప్రణాళికను కలిగి ఉన్నారు. మనుషులనే మాటలను పట్టించుకోవద్దు. అదే వాక్యం సెలవిస్తూ ఉంటది కదా, మనుషుల మీద నమ్మిక ఉంచవద్దు, రాజులు నమ్ముకోవద్దు, మనుషులు నమ్ముకోవద్దు. కేవలం నువ్వెప్పుడైతే దేవుని మీద నమ్మిక ఉంచుతావో అప్పుడు ఆయన నీకు జీవితంలో గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నమ్ముతున్నావా? దేవుడు నీ గొప్ప కార్యాన్ని నీ జీవితంలో ఆశ్చర్య కార్యం, అద్భుత కార్యం నీ జీవితంలో జరుగునుగాక. Praise the Lord. అంతేకాదండి, మరియా గారు దేవుని చిత్తానికి లోబడిన స్త్రీ, ఆమె ధన్యురాలనబడ్డది. నిజంగా నీ నా జీవితం కూడా, నీ నా పని కూడా, నీ నా ఆలోచనలు అన్నిటి కూడా, సమయము సమస్తం సమస్తం కూడా దేవుని చిత్తానికి మనం లోబడిన వారంగా మనం జీవించినట్లయితే పురుషులైనా కావచ్చు, స్త్రీలైనా కావచ్చు, ఎవరైనా కానీ సరే మనమందరం కూడా దేవుని చిత్తానికి లోబడితే మనం ధన్యులంగా మార్చబడతా ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమేనండి, రక్తస్రావం కలిగిన స్త్రీ ఏం చెప్పింది? అందరూ విఫలమైనా నీ దేవుడు విఫలము కాలేదని చెప్పేసి. నిజమే కదా, ఆయన ఆమె జీవితంలో ఎంతో గొప్ప కార్యం జరిగింది. అందరూ అందరూ అసలుకి ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా అందరి చేతిలో కూడా విఫలమైపోయింది. తన యొక్క ప్రాబ్లం అంతా కూడా ఎప్పుడు కూడా మార్చబడలేదు. కానీ ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చిందో విశ్వాసం కలిగి, నీ నా జీవితంలో కూడా అంతే, ఎప్పుడైనా మనము విశ్వాసం కలిగి దేవుని దగ్గర మనం అడిగినట్లయితే, దేవుని దగ్గరకు మనం వెళ్ళినట్లయితే మన జీవితంలో కూడా ఎప్పుడు కూడా విఫలం అనేది చూడనే చూడము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనకు విఫలం అనేది తెలియనే తెలియదండి. నిజంగా నువ్వు ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, నువ్వు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, పరమ వైద్యుడైన మన ప్రభువైన యేసు క్రీస్తు వారి దగ్గరకు నువ్వు రా, అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యం ప్రభువైన యేసుక్రీస్తు వారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదండి, మార్తా మరియు మరియా గారు ఏం చెప్తున్నారో తెలుసా? నీవు యేసునందు విశ్వాసం ఉంచితే చనిపోయినా కూడా బ్రతుకుతా ఉంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమే, నీవు నేను విశ్వాసం ఎవరి మీద ఉంచుతున్నావు? ఇప్పుడు మనుషుల మీద ఉంచుతున్నా. అలా కాదు, నీవెప్పుడైతే మనుషుల మీద కాకుండా దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు నువ్వు చనిపోయినా కానీ సరే మరలా తిరిగి బ్రతకడానికి ప్రభు సహాయం చేస్తారు. అది ఎలా? ఆత్మీయ పరంగా. ఆత్మీయతలో నువ్వు చనిపోయావేమో, దేవునిలో నువ్వు ఎప్పుడైనా నేను దేవునితో ఉంటున్నాను, నేను ప్రార్థనకు వెళ్తాను, అలా కాదు. ఆత్మీయతలు నీవు ఏ విధంగా ఉన్నావు, ఏ స్థితిలో నీవు ఉన్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉంది.
కాబట్టి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆఖరిదిగా దోర్కా గారండి, మనము ఇతరులకు చేసిన మేళ్ళు మనుషులు మర్చిపోతారేమో కానీ దేవుడు ఎప్పుడూ మర్చిపోడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమే కదా, మనము ఈ లోకంలో మనం చేసిన మేళ్ళు మనుషులు మర్చిపోతారు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా మరచిపోనే మరచిపోడు, జ్ఞాపకం చేసుకుంటా ఉంటారు. కాబట్టి ఈ మాటలన్నీ కూడా మన వినికిడిలో ఫలింపజేసి, మన జీవితంలో ఫలింపజేసి, అభివృద్ధి పొంది దేవుని యొక్క ప్రేమను, కరుణను, కృపను పొందుకొని ఈ లోకంలో పరిశుద్ధులంగా, పవిత్రంగా జీవిస్తూ అనేకులకు మాదిరికరంగా జీవించుదుముగాక. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామం నాకు వందనములు. మమ్మలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, మమ్మలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా పని పాటలలో మీరు తోడుగా ఉంటున్నారు. ఉదయం నుంచి ప్రతి ఒక్క విషయాల్లో కూడా మాకు సహాయం చేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నువ్వు నాతో మాట్లాడావు, నన్ను దర్శించావు, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, మోకరించి లేకపోతే కళ్ళు మూసుకున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క మాటలను, వారి యొక్క ప్రార్థనలు, వారి యొక్క విన్నపములు సమస్తమును మీరు విని నాయన యేసే తగిన సమయంలో వారికి సహాయం చేసి నాయన వారిని మీ సాక్షులుగా నిలబెడతారని నమ్మొచ్చు. తోడు నీడగా ఉండి సహాయం చేయమని మమ్మల్ని అందరినీ మీరు దీవిస్తారని నమ్మొచ్చు. ఈ చిన్ని ప్రార్థన స్థితి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.